Siddipet జిల్లాలో ఉద్యోగాలు ఇప్పిస్తాను అని చీటింగ్ చేసిన సత్యనారాయణ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి. విద్యుత్ సంస్థలో ఉద్యోగాలు ఇప్పిస్తానని నాలుగు లక్షల పదిహేను వేల రూపాయల డబ్బులు వసూలు చేశారు. ఎవరైనా సత్యనారాయణ బాధితులుంటే సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి తెలిపారు.
ఇవి కూడా వాటర్ బాటిల్ తీసి, ఇవి తీసి క్యాప్ పెడదామా? మీ ఏసీపీ గారు రమ్మని. ఇది అందుకే ఇక్కడ పెట్టినాం. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఫోర్జరీ చీటింగ్ ఇక్కడ ఉన్నాయి, ఒక్కొక్కటి వస్తున్నాయి. చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం, చూపిస్తున్నాం.
తీసుకురమ్మన్నారు.
అవసరమా? Age fifty years, fifty.
అవి ఇచ్చేసి మనం
ఓకేనా? తీసుకెళ్ళండి.
దాని బయట వీళ్ళతో ఆ మాస్ బయట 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 పెట్టుకొని మీరు ఫోటో తీసుకుని.
చెప్పండి. ఇతను అంటే సొంతం బావ కాదు, ఇలా భార్య వాళ్ళ కజిన్ అవుతాడు అట్లా. బ్యాక్
సార్, ఇప్పుడు యాంటీ ఇంటెలిజెన్స్ కరప్షన్ ఉందా సార్ ఇప్పుడు ప్రజెంట్?
సంస్థ ఉంది, సంస్థ ఉంది కదా, సభ్యుడు ఉండే, ఎక్స్పైరీ అయింది, ఈయన మీద బ్యాడ్ క్యారెక్టర్ ఉంది, తీసేసినాము, మాకు సంబంధం లేదని చెప్పి.
సార్,
అంటే అది NGO sir?
Like like N G O information
అదొక N G O.
అంటే ఆ సంస్థకు సంబంధం ద్వారా రిజిస్టర్ పోస్ట్ ద్వారా వచ్చిందని అంటాడు. కానీ ఎప్పుడు మీటింగ్స్ పోవటం కానీ వాళ్ళకి కానీ తెలియదు. ఈయన పేరుతో ఎటువంటి జిల్లా చెప్తున్నారంటే ఇటువంటి ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి.
అంటే కొన్ని సెలెక్టివ్గా పెట్టు. అతను కూర్చున్నది ఆఫీసు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!